మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
తర్వాత అంటే ముఖ్యంగా పిల్లలకు నా ఆశీస్సులు. చెప్పాలంటే మేడం గారికి ఇక్కడే కాదు, మామూలు చూస్తుంటే పేపర్లో చూస్తుంటాము, ఆ జిల్లాలోనే. కాబట్టి అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి తల్లిదండ్రులు ప్రోత్సాహం, తర్వాత మా ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా ప్రోత్సాహం ఉంది అని తెలుస్తుంది. కాబట్టి మా సహాయం కూడా మీకేం కావాలన్నా మేడం గారు ఒక ఒక పదివేల రూపాయల వరకు మాకు చేస్తాం మేడం గారు. ఎందుకంటే కార్యక్రమాలు ఉంటాయి కదా, ఇప్పుడే సార్ చెప్పారు కాబట్టి ఒక పదివేల రూపాయలు మీకు చేస్తాం మేడం గారు.
విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం మహర్నిశం ఏకదంతం ఉపాస్మహే.
ఇక నాకు ఒక సంతోషమైన విషయం విషయం ఏంటంటే, నేను ఐదు మండలాలలో ఎంఈఓలుగా పనిచే ఎంఈఓగా పనిచేసిన. రెండు మండలాలలో మినహా మూడు మండలాలలో నా ఆఫీస్కి ఎదురుగానే నాకు ఎప్పటికి ఇరవై నాలుగు గంటలు కనిపించే విధంగానే పిల్లలు ఉంటారు. నేను లీజర్ ఉన్నప్పుడల్లా కూడా వాళ్ళ ఎదుర్కొన్నప్పుడల్లా వాళ్ళతో మాట్లాడి వాళ్ళతోనే ఎక్కువ కూర్చొని ఆడ కూర్చుంటా, పిల్లలు వస్తారు, కూర్చోండి పక్కన కూర్చొని మాట్లాడతా. కొద్దిగా కొద్దిగా నాకు కూడా ప్రశాంతత, నేను రొటీన్ లైఫ్ నుండి బయటికి రావటం, వాళ్ళతో మాట్లాడడం, మనస్సును రిలాక్స్ చేసుకోవడం ఇచ్చేయడం. ఇక నేను వీళ్ళ నుంచి నేర్చుకున్నది ఏంటంటే ఈ భవితా సెంటర్ టీచర్స్ ఆయా, ముఖ్యంగా ఆయా, ఇంకా వీళ్ళను పొగడాల్సింది ఇంక ప్రతిసారి ఆయామ్మ. ఈ పిల్లలను చూసి నాకు వచ్చినటువంటి ఒక మార్పు నాలో, నాకు ఎక్కువగా ఈ పిల్లలతో నేను స్కూల్ విజిట్ పోయినప్పుడు కూర్చొని మాట్లాడి ఒక గంట రెండు గంటలు మాట్లాడేటప్పటికీ కొద్దిగా ఇరిటేషన్ అయిపోద్ది. ఆ చిన్న బిడ్డలు కదా, వాళ్ళు సార్ వీడు సార్ కొట్లాడుకుంటారు, టీచర్లు ఎట్లా కలుపుతారా స్వామి అని అనుకునేటువంటి పరిస్థితి అని కూర్చొని మాట్లాడి గంట గంటన్నరకి నాకు కొద్దిగా ఇబ్బంది అనిపించేది, కొద్దిగా హెడేక్ కూడా వచ్చేది. వీళ్ళను చూసిన తర్వాత నేను పొద్దున పోతే తొమ్మిది గంటలకు కుర్చీలో కూర్చుంటే పిల్లలతో మాట్లాడడం మొదలు పెడితే పన్నెండున్నర ఒంటి గంట నేను సార్ ఉన్నాడని పిల్లలకు భోజనానికి బెల్లు కూడా కొట్టరు. నేను టైం చూసుకొని రే అన్నం టైం ఏదైనా కొట్టనంటే మీరున్నారు, నాకు సంబంధం లేదు, మీ ప్రొసీడ్ కాండి అని చెప్పారు. అంటే అంత ఓపిక వచ్చింది వీళ్ళని చూసిన తర్వాత. నాకు ఇప్పుడు తలనొప్పి రావటం లే, నాకు నిజంగా దేవుని సాక్షి చెప్తున్నా, తలనొప్పి రావటం లే. పిల్లలతో బాగా ఇంటరాక్ట్ అవుతున్నా, పిల్లలతో ఎంత వాడు ఓపికగా ఎంతగా అంటే నాకు ఓపిక నశించేట్టుగా వాడు ప్రవర్తించినా కూడా నేను ఓపికగానే సమాధానం చెప్పి పిల్లలతో మాట్లాడి సాయంకాలం అయినా కూడా స్కూల్ నుంచి రాకు రాకుండా ఉండలేని పరిస్థితి ఉంది. కారణం ఏంటంటే వీళ్ళని రోజు చూసి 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 నేను లోపల పోయి చూడకుండా వీడియోలు పెడితే కంపల్సరీ నేను నైట్ ఇంటికి పోగానే ఆ గ్రూపులో ఉన్న వీడియోలు, పిల్లలతో వీరు చేయించినటువంటి యాక్టివిటీస్, పిల్లలతో వీరు చేయించినటువంటి టీఎల్ఎం ప్రిపరేషను, ఇవన్నీ కూడా చూసిన తర్వాత రాత్రి చాలా ఆనందంగా పడుకుంటా. ప్రతిరోజు నైటే చూస్తా, మధ్యలో నాకు ఆ టైం ఉండదు, ఓపిక కూడా ఉండదు కాబట్టి ఇంటికి వెళ్ళిన తర్వాత పడుకునే ముందు ఇది చూస్తా. కారణం ఏంటంటే నా వంట నేనే చేసుకుంటా కాబట్టి ఆ వంట చేసి నేను ఆ కుర్చీలో కూర్చొని టీవీ ముందర కూర్చున్నప్పుడు టీవీ ముందర ఎందుకు కూర్చోవడం, ఇవి చూద్దామని ఇట్లాంటివన్నీ చూస్తూ ఉంటాను. అంటే నాకు టీవీ కూడా పెద్దగా ఇష్టం లేదు చూడడం, అట్లాంటిది ఈ చూస్తూ ఉంటాను, చాలా ఆనందం వేస్తుంది. అంటే ఆ బిడ్డలు ప్రపంచాన్ని మర్చిపోయి తల్లులు కంటే ఎక్కువగా వారితో మమేకమయ్యి పిల్లలు వాళ్ళు ఎంత వాళ్ళతో మాట్లాడే తీరు మీరు చూస్తే సార్, మీరు మామూలుగా క్యాజువల్గా బయట నుంచి అంటే కిటికీలు అబ్జర్వ్ చేస్తే వాళ్ళ పిల్లలు వాళ్ళతో ఉన్నటువంటి తీరు మన బిడ్డ.
బాగున్నారా అందరూ? ముఖ్యంగా ఈ వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదములు. అలాగే ఈరోజు ఈ యొక్క డిస్ట్రిక్ట్ డబ్ల్యూఎండి యొక్క ఫంక్షన్కి వచ్చినందుకు నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. ఇందాక మన సార్ గారు చెప్పినట్లే ప్రతి ఒక్కరిలో కూడా వీళ్ళలో మామూలు పర్సన్స్ కన్నా కూడా ఈ డిసబిలిటీ పీపుల్స్లోనే చాలా వరకు ఎక్కువగా స్కిల్స్ అనేవి చాలా ఉంటాయి. ఏదైనా స్పోర్ట్స్లో కానీ, ఏదైనా డ్యాన్సింగ్లో కానీ, ఏదైనా గేమింగ్లో కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్కరి విధంగా చాలా వరకు చాలా టాలెంటెడ్ ఉన్నాయి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా పిల్లల యొక్క తల్లిదండ్రులు వీళ్ళకి ఈ విధంగా ఉంది ఇంకా రాదేమో అన్న ఫీలింగ్ లేకుండా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ డైలీ యాక్టివిటీస్ వాళ్ళ దగ్గర చేపిస్తే కనుక ఈ డిసబిలిటీ నుంచి చాలా వరకు మనం చాలా రికవరీ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క వికలాంగులు ప్రతి ఒక్కరు కూడా ఉదయం కానీ సాయంత్రం కానీ రోజు కూడా మన ఎక్సర్సైజెస్ విషయంలో వస్తే ఫిజియోథెరపీ రెగ్యులర్గా బాగా చేసుకుంటే కనుక ఈ యొక్క సమస్య నుంచి త్వరగా మీరు బయటపడచ్చు. అదేవిధంగా రెగ్యులర్గా ఒకవేళ మనం ఫిజియో ఒక వారంలో మీకు ఒకటి లేదా రెండు రోజులే ఉంటాయి కాబట్టి ఇంటి దగ్గర కూడా మీరు కొంచెం బాగా కేర్ తీసుకొని ప్రతి ఒక్కరు కూడా యాక్టివిటీస్ అన్ని బాగా చేపించుకుంటే కనుక ఇలాంటి యొక్క పీపుల్స్కి ప్రతి ఒక్కరు కూడా డెవలప్మెంట్స్ అనేటివి చాలా వరకు రికవర్ ఉన్నాయి. అదేవిధంగా ఈ విధంగా ఈ మధ్య కాలంలోనే మన దగ్గరికి ఒక బాబు వస్తున్నాడు. సో ఆ బాబుకి అసలు రిజల్ట్ చాలా బాగా వచ్చింది.
గన కొంచెం వాళ్ళు మానసికంగా మేము కూడా అందరితో పాటు సమానమే అనేది వస్తుంది. తర్వాత వీళ్ళు ఫిజికలీ ఛాలెంజ్ కానీ అందరితో మన మామూలు వాళ్ళతో కూడా వాళ్ళు ఛాలెంజ్ చేయగలరు. అందుకే మరి ఈ పారా ఒలింపిక్స్ లో అయితే అసలు మామూలు వాళ్ళు కూడా చేయలేరు. అలాంటి ఫీట్స్ చేసి gold medal, silver medals, bronze medals తెస్తా ఉన్నారు. తర్వాత ప్రభుత్వాలు కూడా వాళ్ళ గుర్తింపుగా ఉద్యోగాలు అవి ఇస్తున్నారు. మరి మనం కూడా మనం ఎక్కడ డిజర్వ్ కనపడినా కూడా వాళ్ళకు చేయూతని ఇస్తా ఉంటే కన్నా వాళ్ళకు కూడా ఆ.
ఏదో ఒక లోపంతో ఆ పుట్టారు ఈ భూమి మీద అంటే వాళ్ళు నిజంగా మహర్షులు అని చెప్పి చెప్పారు. సో వీళ్ళంతా కూడా గొప్ప మహర్షులు. సో మనము వాళ్ళని మహర్షుల్లాగా మనం ఇక్కడ ట్రీట్ చేయాలి. సో ఆ వాక్యం అనేది నాకు ఇప్పుడు వీళ్ళు చూసిన వెంటనే గుర్తొచ్చింది నిజంగానే. ఎందుకంటే ఈ పోటీ ప్రపంచంలో ఒకరితో ఒకరు పోటీ పడి ఈ వేటి కోసం పనిచేస్తున్నామో దేనికోసం శ్రమిస్తున్నామో తెలియదు, కానీ వీళ్ళకి చేసేటువంటి సేవ చాలా గొప్ప.
సెంటర్ ఇంత గొప్పగా పేరు తెచ్చుకొని అవార్డు తెచ్చుకున్నారు మేడం అంటే దానికి కారణమే వాళ్ళ hard working. Hats off to madam. And Abdul Kalam గారు ఎన్నో గొప్ప పనులు చేశారు, కానీ ఆయనకు ఎప్పుడూ సంతోషపడలేదంట. కానీ ఒక డాక్టర్ గారు, సార్ వాళ్ళ మాదిరి ఫిజియోథెరపీ చేసే డాక్టర్, ఈ పిల్లలకు వీల్ చైర్స్ ఇవ్వడానికి ఆయన ఇన్వైట్ చేసి ఆయన చేతుల మీదుగా ఆ వీల్ చైర్స్ పంచినప్పుడు ఆయన ఆనందం, ఆయన జీవితంలో ఎప్పుడూ అంత ఆనందపడలేదంట. That is the వీళ్ళకి సేవ చేయడంలో ఉన్న ఆనందం మేడం. మా దగ్గర ఉన్న పిల్లలకి మేము చెప్పేటప్పుడే.
కాలేజీలలో అయిపోయింది సార్, అడ్మిషన్ అయిపోయారు. తర్వాత జాబ్స్ వచ్చాయి సార్. ఒక అబ్బాయి హియరింగ్ ఇంపేర్మెంట్ అబ్బాయికి గవర్నమెంట్ పోస్ట్ ఆఫీస్ జాబ్ వచ్చింది సార్ లాస్ట్ ఇయర్. ఇంకొక అబ్బాయి బీటెక్ అయిపోయి సెల్ఫ్ గా ఒకటి రన్నింగ్ చేసుకుంటున్నాడు సార్, కంప్యూటర్ నెట్ సెంటర్. మన భవితా సెంటర్ నుంచి వచ్చిన పిల్లవాడు. అదే వీరాంజనేయులు అన్నాను కదా సార్, తిరుపతి అది కాలేజ్ కి ఇంతవరకు నేషనల్ లెవెల్ పోయారంట, కానీ మెడల్ తీసుకురాలేదంట సార్. నేషనల్లో సెకండ్ వచ్చారు. సో అది మన వేంపల్లి మండలం మన సెంటర్ దగ్గర నుంచి పోయిన పిల్లాడు తెచ్చారంటే నిజంగా అదంతా మనకి చాలా గర్వకారణం సార్. సో ఈ పిల్లలందరి మధ్యలో ఈ రోజు ఇంతమంది అతిథుల మధ్యలో సెలబ్రేషన్స్ చేసుకోవడం నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది సార్. ఒక చిన్న డాన్స్. ఆ ఇంకో విషయం సార్, మన పేరెంట్స్ ఇప్పుడే చెప్పారు మేడం, మన పేరెంట్స్ ఎవరైనా సరే కుట్టు మిషన్ నేర్చుకుంటాము అంటే నేను ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తాను సార్.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.